హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra kitchen tips. ఈరోజు మన వీడియో వచ్చేసి సంక్రాంతి వచ్చేస్తుంది కదండి. సంక్రాంతి అంటేనే pindi vantalu, అందులో కొబ్బరి బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి, ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. కొబ్బరి బూరెలు పూరీల్లా పొంగి దూదుల్లాగా టేస్టీగా రావాలంటే కొన్ని టిప్స్తో చేస్తే చాలా పర్ఫెక్ట్గా చాలా రుచిగా వస్తాయి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏదైనా కప్పు కానీ గ్లాస్ కొలతలతో రేషన్ బియ్యాన్ని తీసుకోండి. వాటిని ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోండి. కడిగిన బియ్యాన్ని పన్నెండు గంటల పాటు నానబెట్టాలి. ఇలా నానబెట్టిన తర్వాత మరొక్కసారి కడిగి కాటన్ క్లాత్ మీద వేసేసుకోండి. అంటే కొంచెం వాటర్ కానీ తడి ఏమైనా ఉంటే ఆరడానికి, మరి కంప్లీట్గా ఆరనవసరం లేదు. బియ్యం లైట్గా తడే ఉండాలి. ఎక్స్ట్రా వాటర్ ఉంటే కాటన్ క్లాత్ పీల్చేసుకుంటుంది. ఇలా మూడు నాలుగు నిమిషాలు ఉంచిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ అంతా పోతుంది, బియ్యం కొంచెం తడిగా ఉంటాయి. అప్పుడు ఇక్కడ తక్కువ బియ్యమే కాబట్టి నేను మిక్సీ జార్లో వేసుకొని పిండి చేసుకుంటున్నాను. ఎక్కువైతే పిండి మరక పట్టించండి, పిండి మరలో చేస్తేనే బాగుంటాయి. తక్కువ క్వాంటిటీ కాబట్టి మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇలా మిక్సీ వేసుకొని మెత్తగా పొడి చేసుకోండి. ఈ పిండిని ఒకసారి జల్లించి తీసుకోండి. ఈ విధంగా జల్లించి మళ్ళీ ఎక్స్ట్రాగా మొర వస్తుందండి, చిన్న రవలాగా వస్తే దాన్ని కూడా మరొకసారి మిక్సీలో వేసుకొని పొడి చేసుకొని జల్లించుకుంటే మనకి తడి బియ్య పిండి రెడీ అయిపోతుంది. ఇక్కడ తక్కువ క్వాంటిటీ కాబట్టి మనకి వెంట వెంటనే చేసేస్తున్నామండి. ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు పిండి అనేది ఆరిపోకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తడి క్లాత్ వేసి మూత పెట్టి ఉంచాలి. మరీ రెండు మూడు గంటలు కానీ లేట్ అయ్యేటట్లయితే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా జల్లించేసి పిండి ఆరకుండా తడి క్లాత్ మూసేయండి. ఈ విధంగా కప్పు ఉంచండి. ఇప్పుడు మన కొబ్బరి బూరెలకి మెయిన్గా ముదర కొబ్బరికాయని తీసుకొని ఈ విధంగా తురిమి పక్కన పెట్టుకోండి. ముదర కొబ్బరికాయ అయితేనే మనకి కొబ్బరి బూరెలు బాగా పొంగుతాయి. ఒక కప్పు బియ్యానికి ముప్పావు కప్పు బెల్లం, పావు కప్పు నీళ్ళు పోసుకొని పాకాన్ని రెడీ చేసుకోవాలి. బెల్లం కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే బెల్లం మెత్తబడి తొందరగా కరుగుతుందండి, పాకం కూడా తొందరగా వచ్చేస్తుంది. కొబ్బరి బూరెలు సాఫ్ట్గా రావడానికి కొంచెం దిమ్మ బెల్లం తీసుకోండి, గట్టి బెల్లం కాకుండా, అప్పుడు టేస్టీగా ఉంటాయి, పర్ఫెక్ట్గా కూడా కుదురుతాయండి. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత పాకం వచ్చేటప్పుడు ఒకటికి మూడు సార్లు చెక్ చేసుకోండి. పాకం అనేది కరెక్ట్గా తీసుకుంటే కొబ్బరి బూరెలు చాలా చక్కగా వస్తాయి. ఇక్కడ నీళ్ళల్లో వేసుకుంటే పాకం అనేది కరెక్ట్గా తెలుస్తుందండి. ఇంకా మనకు ఉండలా ఫామ్ అవ్వలేదు. ఒక్క అర నిమిషం ఆగిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి. పాకం వచ్చేటప్పుడు మీరు ఫ్లేమ్ ఖచ్చితంగా లో ఫ్లేమ్లో ఉంచుకోండి. అప్పుడు పాకం అనేది మనం రెండు మూడు సార్లు చెక్ చేసుకున్నా అది ముదరకుండా మనకు ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే పాకం అనేది క్లియర్గా తెలుస్తుంది కదా. మన చేతికి ఉండలా వస్తుంది, తీస్తుంటే కొంచెం ముదురు తీగపాకంలా సాగుతుంది. ఇలా ఉండలాగా ఫామ్ అవుతూ ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి. కొంచెం ఉండ అనేది ఫ్రీగా అవుతూ ఉంటుంది, మీకు చూస్తుంటే తెలుస్తుందండి చేసేటప్పుడు. ఇప్పుడు పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి తురుమును వేసుకోండి. కొబ్బరికాయ మాత్రం ఖచ్చితంగా ముదురు కొబ్బరికాయ తీసుకోండి. కొబ్బరిని వేసిన తర్వాత కొంచెం లేత పడుతుంది కదా పాకం, ఒక్క నిమిషం అలా కలుపుకున్న తర్వాత తడివి పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుకోండి. ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచే కలుపుకోండి.
పిండి మొత్తం తక్కువ తక్కువ వేసుకుంటూ కలుపుకోవాలండి. తడిబి పిండి కాబట్టి వేసే కొలది అలా పలచబడుతూ ఉంటుంది. లాస్ట్లో వచ్చేసరికి పిండి ఉడికి మనకి గట్టిపడుతూ ఉంటుంది. పిండి వేసేటప్పుడు ఎవరిదన్నా సాయం తీసుకుంటే మనకి పాకం అనేది కలపడానికి వీలుగా ఉంటుందండి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, ఎక్కడ ఉండలు కట్టకుండా. ఇక్కడ పాకంతో చేస్తున్నాం కాబట్టి ఎక్కడ ఉండలు కట్టదు. మనం పిండి కూడా జల్లిచ్చాం కాబట్టి తక్కువ తక్కువగా వేసుకుంటూ అంచుల వెంబడి ఉన్న పొడి పిండిని కూడా కలుపుకుంటూ మనం పాకాన్ని రెడీ చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. నాకైతే నేను తీసుకున్న క్వాంటిటీకి బెల్లానికి సరిపోయిందండి. పిండి కూడా అస్సలు మిగలలేదు, మొత్తం పిండి అనేది కరెక్ట్గా సరిపోయింది. కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. పిండి మొత్తం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పిండి మొత్తం వేసిన తర్వాత మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంది. చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టి పడుతుందండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మీరు నెయ్యి వేసుకుంటే రెండు మూడు స్పూన్లు కొబ్బరి బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి. మన పాకం వేడికి నెయ్యి బాగా కరుగుతుంది. ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. మనకి కొబ్బరి బూరెలు వేసేటప్పుడు కూడా చేతికి అంటుకోకుండా ఉంటాయి, గుల్లగా కూడా వస్తాయి. ఈ విధంగా వేసి కొద్దిగా చల్లారిన తర్వాత కొంచెం పాకం కూడా గట్టిపడుతుంది. చిన్న చిన్న పిండిని తీసుకొని కొబ్బరి బూరెలు రెడీ చేసుకోవాలి. ఇక్కడ కోస్తా సైడ్ అయితే వీటిని ennappalu అంటారండి. కొంచెం మందంగా చేస్తారు. కోనసీమ ప్రాంతం వాళ్ళు అయితే వీటిని కొబ్బరి బూరెలు అంటారు. రెండిట్లకి చేసే విధానమే తేడా అండి. పాకం అన్నీ సేమ్గా ఉంటాయి. కొబ్బరి తురుము కాకుండా ఎన్నప్పాల్లో కొబ్బరి ముక్కలు వేస్తారు. కొంచెం ఉండల్లాగా వేస్తూ ఉంటారు ennappalu. కొబ్బరి బూరెలు అయితే కొంచెం పలుచగా చేసుకోవాలి, అంతే తేడా అండి. టేస్ట్ అయితే సేమ్ ఒకేలా ఉంటుంది. ఈ విధంగా చిన్న చిన్న సైజులో కొంచెం పలుచగా ఒత్తుకొని పక్కన ఉంచుకుంటే కాగి నూనెలో వేసుకుంటే ఈ కొబ్బరి బూరెలు పూరీలా పొంగి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా వేసిన వెంటనే బాగా పొంగుతాయి. మీరు లేత కొబ్బరికాయ తీసుకున్నా కూడా సరిగ్గా పొంగవండి. ముదర కొబ్బరికాయ తీసుకొని మీరు కొబ్బరి బూరెలు రెడీ చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకొని మంచి కలర్లో వేయించిన తర్వాత బయటికి తీసేసుకోండి.
ఇదే
ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. నూనె బాగా కాగి ఉంటే ఫ్లేమ్ని తగ్గించుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి ఒకేసారి ఉడకకుండా కూడా కలర్ వచ్చేస్తే ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. చాలా చక్కగా పొంగుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని చేసుకోవడం చాలా ఈజీ అండి. పాకం ఒకటి జాగ్రత్తగా చేసుకొని ముదురు కొబ్బరికాయ తీసుకొని టిప్స్ కనుక ఫాలో అయితే వీటిని ఒక ప్లేట్లోకి ఈ విధంగా సర్వ్ చేసుకుంటే కొబ్బరి బూరెలు చాలా రుచిగా ఉంటాయండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you.